హాయ్ హలో నమస్తే, welcome to Suseela Telugu vlogs. ఈరోజు అయితే సండే అండి. సండే ఇంకా దసరా హాలిడేస్ కూడా ఇచ్చేసారు ఈ రోజు నుంచి. అయినా సరే పిల్లలకి ట్యూషన్ ఉందన్నమాట. దానికోసం ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నా. పిల్లలు అయితే దోశ కావాలని అడిగారు, దానికోసమే ప్రిపేర్ చేస్తున్నా. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అడిగారు అనమాట. అయితే ఒకరు ఎగ్ దోశ, ఒకరేమో నెయ్యి కారం దోశ అడిగారు. అయితే మా ఇంట్లో ఫేవరెట్ అనమాట నెయ్యి కారం దోశ. అయితే అది నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను ఇప్పుడు. నైటే రుబ్బి పెట్టుకున్న దోశ పిండిలో అయితే ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ కప్ మైదా వేసుకోవాలి. మైదా ప్రతి హోటల్లో మైదా ఇంకా బేకింగ్ సోడా ఖచ్చితంగా వేస్తారండి, లేకపోతే పర్ఫెక్ట్గా దోశలు అయితే అసలు రావు, వాళ్ళకి అంత కలర్ కూడా రాదు. ఇందులో సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనకి దోశ రోస్ట్గా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే సరిపోయిద్ది. కానీ నేను మెత్తగా మెత్తగా వేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి నేను ఇంకొద్దిగా లూజ్గా ఈ విధంగా అయితే కలుపుకున్నాను. పెనం అయితే బాగా వేడెక్కాలి. వేడెక్కిన పెనం మీద 2-3 సార్లు నీళ్లు కొట్టి ఈ విధంగా క్లాత్తో తుడిచామంటే దోశ అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. దోశ పెనం వేడి కరెక్ట్గా ఉన్నప్పుడే దోశ వేసుకోవాలి. నేనైతే 2 గంటలు పిండి వేసుకొని ఎక్కువ వెడల్పుగా అనకుండా కొద్దిగా మందంగానే వేసుకున్నాను. ఇదైతే పప్పుల పొడి అండి. పుట్నాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ డ్రై రోస్ట్ చేసి దంచుకునేటప్పుడు చిన్నులపాయలు, సాల్ట్ వేసుకొని మెత్తగా పొడిగొట్టుకొని పెట్టుకోవాలి. ఆ పప్పుల పొడి దోశ మీద వేసి మనకి ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి వేసుకొని మొత్తం ఈ దోశ మీద స్ప్రెడ్ చేసి పైన మూత పెట్టేసేయాలి. పప్పుల పొడి కలర్ మాత్రం బాగా రెడ్గా ఉంది, మంచిగా కాలింది. అయితే వీడియోలో మాత్రం ఎల్లో కలర్లో కనిపిస్తుంది, ఎందుకో అర్థం కాలేదు. దోశ మాత్రం పెనానికి అంటుకోవడం కానీ రాకపోవడం కానీ అలా ఏమీ ఉండదు, దాని అంతటా అదే లేచేస్తుంది. దోశ కలర్ మాత్రం చాలా బాగా వచ్చింది. వీడియోలో లైట్గా కనిపిస్తుంది, నా ఫోన్ ప్రాబ్లం వల్ల అనుకుంటా. నా కోసం అయితే నేను నెయ్యితో కాకుండా ఆయిల్ వేసుకొని కారం దోశ వేసుకుంటున్నా. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు ఇలా ఆయిల్తో కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా అబ్బాయి అయితే ఎగ్ దోశ అడిగాడు, వాడికి కూడా ఎగ్ దోశ వేసి ఇచ్చేసాను. ఎగ్ ఎప్పుడైనా సరే మనం దోశ మీద వేసినప్పుడు ఎగ్ కొంచెం పొంగాలి, అప్పుడే తినే వాళ్ళకి తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దోశ చాలా పల్చగా వేసుకొని గుడ్డు కొట్టుకున్నామంటే గుడ్డు పొంగుతుంది, తినే వాళ్ళకి సాటిస్ఫైగా ఉంటుంది, ఆమ్లెట్ తింటున్న ఫీలింగ్ వస్తుంది. నెయ్యి కారం దోశ టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో చూపిస్తా, ఎలా ఉందో చెప్తాను.
ఇప్పుడు వస్తాయి ఎక్స్ప్రెషన్స్.
అసలు నెయ్యి టేస్ట్ అయితే అసలు నిజంగా ఎక్సలెంట్ ఉంది. పప్పుల పొడి అయితే నిజంగా నెయ్యే ట్రై చేయండి, సూపర్ ఉంది. ఆహా, చట్నీ కూడా చాలా బాగుంది.
ఏమైనా తక్కువ ఉందా చట్నీలో? చట్నీలో ఏమైనా తక్కువ ఉందా?
స్పైసీ కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే, నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే అన్నీ ట్రై చేయండి, నిజంగానే ఇష్టపడతారు. ఎప్పుడు కారం దోశ చేసుకుంటారు.
చట్నీలో మిరపకాయ నా ఫేవరెట్.
మండేను.
అదిరిపోయింది నిజంగా నిజంగా ట్రై చేయండి, ఎక్సలెంట్ ఉంది.
ఆత్మ.
నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇదైతే మా అబ్బాయికి ఎగ్ దోశ వేసి ఇచ్చేసాను. మీరు హోటల్లో ఎన్ని రకాల దోశలు ట్రై చేశారో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మీరు ట్రై చేసిన వాటిల్లో మీ ఫేవరెట్ దోశ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఎట్లుంది సాయి?
సూపర్ ఉంది.
ఎప్పుడు వేసేది బాగుందా, ఇది బాగుందా?
ఇదే బాగుంది.
మార్పు కారం వేస్తాం కదా, అది బాగుందా లేకపోతే పప్పుల పొడి బాగుందా?
పప్పుల పొడి బాగుంది.
నీకు నచ్చిందా బాగా? Thank you. కారం నెయ్యి కారం దోశ వేసిస్తా, అది కూడా ఎలా ఉందో చూడు. ఇది ఇప్పుడు ఊరికే డబుల్ ఎగ్గే కదా, కారం నెయ్యి కారం దోశ కూడా చూడు ఎట్లా ఉంటుందో టేస్ట్. అంతేనా? చూద్దాం ఎట్లా కాలిపోయిందని తీద్దాం.